Hi friends, welcome to my channel. ఇక బాగి అమర్ కలిసి పార్టీకి అయితే వెళ్తారు. అక్కడ డ్రింక్ అనుకుని బాగి అయితే ఆల్కహాల్ అయితే తీసుకుని తాగేస్తుంది. దాంతో తెలియకుండానే చిందులు వేస్తూ అమర్తో కూడా డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక పార్టీ అయిపోవడంతో బాగి ఇంకా అమర్ ఇద్దరూ కూడా ఇంటికైతే బయలుదేరతారు కారులో. ఇక అలా వచ్చే దారిలో వర్షం అయితే ఎక్కువగా రావడంతో కార్ అయితే ఆగిపోతుంది. ఇక ఆగిపోవడంతో పక్కనే ఉన్న పూరి గుడిసెలోకి వెళ్ళి ఉందామని ఇక బాగి అమర్ కూడా వెళ్ళి ఆ గుడిసెలో అయితే ఉంటారు. ఇక అలా అక్కడ ఉన్నప్పటికీ గట్టిగా ఉరుముతూ ఉంటుంది. ఆ ఉరుములకి బాగి భయమేసి అమర్నైతే హక్ చేసుకుంటుంది. ఇక అలా హక్ చేసుకునేటప్పటికి ఒక్కసారిగా ప్రేమగా అమర్ అయితే బాగీని అలా కళ్ళలోకి కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇక అలా చూస్తూ ఇక బాగి అందానికి అమర్ అయితే ఫిదా అయిపోతూ ఉంటాడు. ఇక అలా అక్కడ వాళ్ళ ఫస్ట్ నైట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అలా జరుగుతూ ఉన్నప్పటికీ ఆరుతో చిత్రగుప్త గారు అన్న మాటలు మనకి చూపిస్తూ ఉంటారు. నీ జన్మకి అంకురార్పణ జరగబోతుంది అని అన్న మాటలు చూపిస్తూ ఉంటారు. ఇక అమర్ బాగి ఫస్ట్ నైట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి ఆరు ఇక మనకి కనిపించదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.